Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్ర సార్ని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల కారణం ఏంటంటే, మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు గ్రూప్ వన్ అదేవిధంగా గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ గురించి మనకి కొన్ని మార్గదర్శకాలు వెలువడాయి అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఓకే, అవి ఏంటి అనేవి చెప్పుకోపోయే ముందుగా మనం సబ్జెక్ట్ కొంత నేర్చుకుందాం. కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా మనకి ఎక్సర్సైజ్ తరంగ శక్తి అనేటటువంటి వాటిది ఇప్పుడు రన్ అవుతూ ఉందండి. ఇక్కడ మనకి ఎక్సర్సైజ్ తరంగ శక్తి అనేది మన ఆరవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ, ఈ యొక్క ఆగస్టు ఆరవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు కూడా ఎక్సర్సైజ్ తరంగ శక్తి అనేది జరగనుందనమాట, జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్. యాక్చువల్గా ఇది మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఫస్ట్ యూనిట్లో ఉండేటటువంటి డిఆర్డిఓలో ఉండేటటువంటి త్రివిధ దళాలకు సంబంధించి ఇక మనకి science and technology, current science and టెక్నాలజీలో భాగంగా అడిగే అవకాశం ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్గా మనం దీన్ని భావించవచ్చు. ఓకే, ఇది ప్రధానంగా ఎక్కడ జరుగుతుంది అంటే ఇప్పుడు మనకి ఈ యొక్క తమిళనాడు రాష్ట్రంలోని సూలూరు వద్ద జరుగుతుందన్నమాట. ఓకే, ఈ యొక్క ఆరవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు కూడా ఇది ఫస్ట్ మొదటి దశ జరుగు జరుగుతుందండి. రెండవ దశ వచ్చేసరికి ఇదే నెల ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి సెప్టెంబర్ పన్నెండో తేదీ వరకు కూడా జరగనుందండి. ఇది ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అని అనుకున్నట్లయితే మూడు దళాలు కూడా, త్రివిధ దళాలు కూడా పాల్గొంటాయి. కానీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు దీనికి వీరి ఆధ్వర్యంలో ప్రధానంగా జరుగుతుంది. ఓకే, ఇక్కడ మొత్తం కూడా మన దేశం యాభై ఒక్క దేశాలను ఆహ్వానించడం అనేది జరిగిందండి. అందులో ముప్పైకి పైగా దేశాలు అనేవి హాజరవుతాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఎక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇక్కడ ఓన్లీ ఇరవై ఐదు దేశాలు మాత్రమే ఇందులో పార్టిసిపేట్ చేయడం అనేది జరిగింది. అంటే పార్టిసిపేట్ చేయడము అని అంటే ఒక పది దేశాలు చూసుకున్నట్లయితే టెన్ కంట్రీస్ అనేవి మొత్తం మనకి ఇందులో ఈ యొక్క తరంగ శక్తిలో భాగంగా విన్యాసాల్లో పాల్గొనడం జరిగింది. కానీ మిగతా పద్దెనిమిది దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ అబ్జర్వర్స్ కంట్రీస్గా, అంటే దాన్ని ఏ విధంగా దాన్ని ఏ విధంగా ఇక తరంగ శక్తి ఏ విధంగా జరుగుతుంది, యుద్ధ విన్యాసాలు అనేవి ఏ విధంగా వీరు చేస్తున్నారు, రేపొద్దున మనకి ఈ భాగస్వామ్యం, మనకి ఈ దేశాల్లో భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి మనకి ఏ విధంగా రక్షణ పరంగా ఉపయోగపడుతుంది అనేటటువంటి కాన్సెప్ట్తో ఆ యొక్క పద్దెనిమిది దేశాలు కూడా ఉన్నాయండి. అయితే మనకి ఇక్కడ పది దేశాలు చూసుకున్నట్లయితే తరంగ శక్తిలో భాగంగా Australia, Bangladesh, France, Germany, Greece, Spain, U A E, U K, అదేవిధంగా యుఎస్ఏ, సింగపూర్, ఈ పది దేశాలు కూడా ఈ యొక్క విన్యాసాల్లో బాగు భాగ భాగస్వామ్యం అవడం అనేది జరిగింది. ఓకే, అయితే ఇది ప్రధానంగా ఈ ఎందుకు అని అనుకున్నట్లయితే మనకి ప్రధానంగా ఎందుకు ఇవి జరుపుకోవడం జరుగుతుంది అంటే ఇక్కడ మనకి భారత రక్షణ వ్యవస్థలో చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రక్షణ వ్యవస్థ సంబంధించి మన భారతదేశ రక్షణ వ్యవస్థ అనేది ఈ మన భారతదేశ రక్షణ రంగం యొక్క సత్తా అనేది ప్రపంచ దేశాలు అన్నిటికీ కూడా తెలిసే విధంగా ఓకే ఈ యొక్క విన్యాసాలు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే మన భారతదేశం అదేవిధంగా మన మిత్ర దేశాలతో కలిసి ఈ యొక్క త్రివిధ దళాల సమన్వయం ఎలా ఉంటుందో అనేది శత్రు దేశాలకు తెలియాలి. ఓకే, ఏవైతే శత్రు దేశాలు ఉన్నాయో ఆ యొక్క శత్రు దేశాల సైన్యాలకు కూడా తెలియాలన్నమాట. వీళ్ళ దగ్గర ఇంత ఫోర్స్ ఉంది, వీరు రక్షణ రంగం పైన ఇంత ఖర్చు పెట్టడానికి గల కారణాలు అవన్నీ కూడా వారికి గుబులు పట్టించే విధంగా ఉండాలి. అదేవిధంగా ఇక ఫ్రెండ్లీ డిఫెన్స్ సిస్టమ్ అనేది కూడా మెయింటైన్ అవ్వాలి. కాబట్టి ఇక్కడ స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని కూడా ఈ యొక్క ఈ ఇప్పుడు మనకి ఇరవై ఎనిమిది దేశాలు ఏవైతే చెప్పుకున్నాం ఆ కంట్రీస్లో కూడా వాటితో మెలుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఇందులో ప్రధానంగా ఎవరెవరు పాల్గొనడం జరిగింది అంటే మనకి ఇక్కడ ఇక్కడ త్రివిధ దళాల్లో అధిపతులుగా ఉన్నటువంటి వీరు పాల్గొన్నారు. అంతేకాకుండా ఇతర దేశాలకు సంబంధించి ఇండియన్ వారి వారి యొక్క ఎయిర్ ఫోర్స్ రంగం వారు, నేవీ రంగం వారు, అదేవిధంగా ఆర్మీ సంబంధించిన వారు కూడా కొంతమంది అధిపతులు ఇందులో పాల్గొన పాల్గొనడం అనేది జరిగిందండి. ఓకే, ఇది మనకు ఈ first multi air national air defence exercise అండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎయిర్ మనకి ఎయిర్ ఫోర్స్లో ఫస్ట్ మల్టీనేషనల్ ఎయిర్ ఎక్సర్సైజ్గా మనం ఇక ఎక్సర్సైజ్ తరంగ శక్తి అనేటువంటి వాటిని జరుపుకోవడం జరిగిందనమాట. ఓకే, చాలా ఇంపార్టెంట్. ఇది మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో కంపల్సరీగా వచ్చేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఏరియా. విన్యాసాలన్నింటిలో కూడా ఓకే అన్నీ కూడా చదవాలి. చదువుకున్నట్లయితే మనకి ఈజీగా వన్ ఆర్ టూ మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అయితే మనకి ఎగ్జామ్ విషయం వచ్చినట్లయితే మనకి ఇక్కడ నేను చాలామంది విద్యార్థులతో మాట్లాడినప్పుడు, అదేవిధంగా ఈ కోచింగ్ సెంటర్లలో కూడా చాలా వరకు వారితో నేను డిస్కస్ చేసుకునేటప్పుడు వారి ద్వారా తెలిసినటువంటి విషయము మరియు ఇక్కడ మీకు పేపర్ కటింగ్స్ పెట్టాం. ఓకే, వాటి ప్రకారంగా అదేవిధంగా మనకి ఈ యొక్క గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఆప్షన్స్ ప్రకటించడం అనేది రేపటి నుంచి మనకి మొదలవుతుంది పదవ తేదీ నుంచి. కాబట్టి ఆ గ్రూప్ వన్ అనేది మనకు ఎప్పటి నుంచి జరగనుంది అనుకున్నట్లయితే group one group two complete అయిపోయిన తర్వాతనే ఈ యొక్క గ్రూప్ వన్ని కండక్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ గ్రూప్ వన్కి ఎవరైతే ప్రిలిమినరీలో మనకి ఎవరైతే ఎంపికయ్యారో వారందరూ కూడా మెయిన్స్కి వారి యొక్క ఎగ్జామినేషన్ సంబంధించిన మీడియము, అదేవిధంగా ఈ వాటికి సంబంధించినటువంటి సెంటర్స్ సంబంధించినటువంటివి ఎడిట్ చేసుకోమని చెప్పేసి కూడా మనకి ఇక్కడ ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, అదే కాకుండా మనకు ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అనేవి చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. ఇంకా సందిగ్ధం సందిగ్ధం కూడా అవసరం లేదు, అంతవరకు ఆలోచించిన అవసరం లేదు. చక్కగా చదవండి. ఇంకా మనకి తొంభై రోజుల వరకు మాత్రం టైం ఉన్నట్టు మనకి మ్యాక్సిమం కనిపిస్తుంది. అంటే మనకి ఇక్కడ ఆగస్ట్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, నవంబర్ ఎండింగ్లో కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ ఎగ్జామ్స్ కంపల్సరీగా అయిపోయేటటువంటి సూచనలు మనకు కనిపిస్తున్నాయి. చాలామంది కూడా కామెంట్ రూపంలో మీరు తెలియజేస్తున్నారు. కానీ కామెంట్లో యాక్చువల్గా ఒకటే చేస్తున్నారు, ఏంటంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు అండి ఎగ్జామ్ క్యా అది కూడా చాలామంది ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుంది అని చెప్పేసి కూడా అంటున్నారు. ఇవన్నీ కూడా ఏమి నమ్మనవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ మనకి ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుందనేటటువంటి థాట్ థాట్ని కూడా తీసేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ సిలబస్ని కంప్లీట్ చేసుకొని ఇక online exams most probably online exams రాసే విధంగా మీరైతే మాత్రం ప్రిపేర్ అవ్వండి. ఓకే, మీకు ఆన్లైన్ ఎగ్జామ్స్ సంబంధించి నేను కంప్లీట్గా నా యొక్క స్వతహాగా నా యొక్క ఈ కాంపిటేటివ్ నాలెడ్జ్ని ఉపయోగించి మొత్తం కూడా మీకు ఈ వీడియోలో మన ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా యొక్క టెస్ట్ సిరీస్ని మీకు ఉంచుతున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ కూడా నేను పెట్టాను. ఇక్కడ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మీకు కూపన్ రూపంలో ఇవ్వడం జరిగిందండి. ఓకే, అది మీకు అందులో కూడా ఇంకా ఏం తగ్గించాలి అనుకున్నట్లయితే నా number nine one six triple zero double five zero seven ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్నాయి డైలీ గ్రాండ్ టెస్టులు, అదేవిధంగా ఓవరాల్గా మనకి త్రీ హండ్రెడ్ మార్క్స్కి కూడా సంబంధించి ఈ యొక్క గ్రాండ్ టెస్టులు కూడా మీకు అందులో అవైలబుల్గా ఉంచడం అనేది జరిగింది. ఓకే, ఇవన్నిటిని కూడా మీరు ఓకే వీటిని మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా చూసుకున్నట్లయితే చాలా వరకు చాలామంది ఇక్కడ మీరు వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please do subscribe and like and share our channel అండి. Okay, thank you and thank you very much. All the very best అండి. ఇంకా గట్టిగా ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేయండి. మీ యొక్క ఎంతవరకు సత్తా ఉందో అంతవరకు కూడా శక్తి పెట్టి చదవాల్సినటువంటి కీలకమైనటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేయండి. Thank you, thank you very much.